హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి. గుంటూరు వాసవి కాంప్లెక్స్ పక్కన ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో మనకి షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది Ganesh sarees అని. ప్రీవియస్ గా కూడా మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఈ రోజు అయితే ఆషాఢం సేల్ కింద అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. థంబ్నైల్ చూస్తే మీకు ఈ పాటికి అర్థమైపోండొచ్చు, అంత మంచి offers. Box item, catalogue item just 179 కి ఇస్తున్నారు. అది కూడా GST లేదు అనమాట. మీరు ఎన్ని పీసెస్ అయినా తీసుకోండి, కంప్లీట్ గా క్యాటలాగ్ వైజ్ గా 20+ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు ఆషాఢం సేల్ లో. ఫస్ట్ వీడియో ఆషాఢంలో, సో తప్పకుండా ఎంకరేజ్ చేయండి. Because everyday offers అయితే మన ఛానల్లో రెగ్యులర్ గా అయితే వస్తాయి, తప్పకుండా చూడండి. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, డిజైన్స్ అన్ని అయితే చూపిస్తాను. బటర్ షిఫాన్ అయితే వస్తుంది అనమాట 179కి with box item, gifting purpose గా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా డిజైన్స్ అనేవి వన్ బై వన్ చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి. అందరికీ ఫస్ట్ ఏంటంటే ముందు మన ఆడపడుచులు అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు అండి. ఎందుకంటే మనకి ఆషాఢం స్టార్ట్ అయిపోయింది మన షాప్ లో వచ్చేసి. మీ ముందుకు కూడా అంతే స్పెషల్ డిస్కౌంట్ రేట్లతో మీ ముందుకైతే వచ్చేసాను. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, ఎవరు ఇవ్వలేని ఆఫర్స్ తో మీ ముందుకు వచ్చేసాను. పోటీ పడతారా వేరే షాపులలో మనతో పాటు అనేది మీరే చూడండి. మనం ఇచ్చే ఆఫర్లు అయినా సరే ఏదైనా సరే 100% బెనిఫిట్ మీకు రూపాయి రూపాయికి రూపాయి తెచ్చే ఆఫర్లతో మీ ఆషాఢ మాసంలో మీ ముందుకు వచ్చేసాను. రావడం రావడమే బంపర్ సేల్తో వచ్చేసాను. ఐటమ్ కూడా చూసుకోండి, మీకు వచ్చేసి 12 12 + 8 20 డిజైన్స్ తో వచ్చేసాను మీ ముందుకు వచ్చేసి. షిఫాన్ జార్జెట్ లో chiffon item, butter scotch chiffon item తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. 20 డిజైన్స్ తో స్టార్టింగ్ అసలు దుమ్ము రేపే రేట్ అనమాట 179.
ఓకే,
బాగా గుర్తుపెట్టుకోండి, ఏ బాక్స్ అయినా తీసుకోండి, సెట్ వైజ్ తీసుకోవాలి. 179 ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఆఫర్ అనమాట. 200 అమ్మిన sarees హోల్సేల్ లోనే 200 అమ్మిన sarees ఫ్లాట్ 20% డిస్కౌంట్ లో మీకు 179 కే ఇస్తున్నానంటే బయట ఎంతో అర్థం చేసుకోండి. బయట 300 అంటే మీకు 179 ఫ్లాట్ 50% వస్తుంది బయట రేంజ్ తో పోల్చుకుంటే. సో ఇంతకన్నా బెస్ట్ బెనిఫిట్ ఆషాఢం ఆఫర్ ఇంకా ఎవరు కూడా ఇవ్వలేరు మీకు. 100% ఎవరైనా సరే దీన్ని యూటిలైజ్ చేసుకోండి, ఎవరైతే స్కిప్ చేయొద్దు. వీడియోలోకి వచ్చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకి షిఫాన్ బటర్ స్కాచ్ sarees అండి. మనం వచ్చేసి 199 పెట్టాము లాస్ట్ వీడియో కూడా. దీంట్లో మరి నేనే లాభం పొందుతున్నాను, మరి మీకు కూడా ఆఫర్ ఇవ్వాలి, రూపాయి మాకు కూడా కావాలని చాలా మంది అడుగుతున్నారు కదా ఆఫర్లతో. అదే ఆఫర్ తో మీ ముందుకు వచ్చేసారు. రూపాయి తింటే మీరే తినండి. ఫస్ట్ వీడియో కాబట్టి ఆషాఢ మాసంలో మనకి స్టార్టింగ్ మీకు 20% డిస్కౌంట్ లో 179 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. 100% మన దగ్గర వచ్చేసి కేవలం వచ్చేసి 799 చీరలు ఉన్నాయండి. ఎక్కువ sarees కూడా లేవు. నా దగ్గర వచ్చేసి 8 బేర్లే వచ్చేసి 799 చీరలు ఉన్నాయి రెడీ స్టాక్ నా దగ్గర వచ్చేసి. బేర్లు కొట్టనాయి వచ్చేసి అన్ని సూపర్ డిజైన్స్, 20 డిజైన్స్ తో వచ్చేసాను. 1 by 1 design అయితే మీరు చూసేసుకోండి. 12 డిజైన్లు ఇక్కడ ఉన్నాయి, 8 డిజైన్లు వచ్చేసి ఇంకా బేల్లో ఉన్నాయి అనమాట. 1 by 1 design చూసుకోండి, మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 8 కలర్స్ ఉంటాయండి ప్రతి శారీలో వచ్చేసి 8 కలర్స్, 8 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది ఇట్లా చూసుకోండి ఒకసారి. కలర్ శారీ కూడా చాలా క్లాసీగా ఉంది. ఒక 1 శారీ అయితే ఓపెన్ చేస్తాను మీకోసం. బల్లో కానీ బ్లౌజ్ కానీ మామూలుగా లేదు అసలు. మనం ఇచ్చిన శారీ ఆఫరు పెద్ద పెద్ద షోరూమ్ లో కూడా ఇవ్వలేరు అనమాట. కేజీ సేలు, అర కేజీ సేల్ అని పెడతారు కదా, దానికి కూడా అది కూడా పనిచేయదు అనమాట. పల్లో పార్ట్ ఏదో శారీ తక్కువకి ఇచ్చేస్తున్నానని చెప్పి పల్లో బ్లౌజ్ ఉండకుండా ఉండదండి. ఇది చూసుకోండి ఒకసారి పల్లో పార్ట్, పల్లో ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి, ఎక్సలెంట్ గా ఉంది మనకి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా మనకి శారీ మొత్తం వచ్చేస్తుంది డిజైన్ కూడా టోటల్ శారీ ఇది చూసుకోండి. అసలు పల్లోకి మించిన బ్లౌజ్ హైలైట్ అండి. బ్లౌజ్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉంది బ్లౌజ్ కూడా బుటీ స్టైల్లో. దీంట్లో మనకు వచ్చేసి టోటల్ గా 8 కలర్స్, 8 కలర్స్ ఉంటాయండి. 12 డిజైన్లు ఈ చార్ట్ వచ్చేసి 8 కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఈ శారీ అయితే చూశారు కదా, దీంట్లో వచ్చే 8 కలర్స్ అనేవి మనం ఒకసారి చూసేద్దాం. 179 రూపాయలు అంటే అసలు చూడవసరం లేదండి. డార్క్ మ్యాచింగ్ లో వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే మనకి లైట్ మ్యాచింగ్ లేవు, అన్ని డార్క్ మ్యాచింగ్ తోనే వచ్చేసినాయి అనమాట. ఈ 179 రూపాయలకి ఏం వస్తుందా ఏం రావట్లేదని మీరే గమనించండి ఒకసారి. కలర్స్ కూడా చూశారు కదా, డార్క్, ఫుల్ డార్క్ అన్నమాట. ఏ శారీ తీసినా కూడా మీకు ఫుల్ డార్క్ డిజైన్ తో ఫ్లవర్ కాంబినేషన్ తో వచ్చింది. మనం ఇయ్యటం గొప్ప కాదనమాట, ఫ్లవర్ కాంబినేషన్ తో మీకు రూపాయి వచ్చే శారీ ఒక్క బండిల్లో 8 sarees తీసుకుంటే 8 sarees లో ఒక్క డిజైన్ కూడా ఒక్క కలర్ కూడా మిస్ కాకుండా ఉండే ఐటమ్ అనమాట. ప్రతి శారీ కూడా అమ్ముడుపోద్ది. మీకు లైట్ కలర్ ఉందన్నా, నాకు 1-2 లైట్ కలర్స్ ఉన్నాయన్నా, నేను సెట్ మొత్తం అమ్ముతాను, నాకు ఆ 2 లైట్ కలర్స్ ఆగిపోతాయి అనే భయం దీంట్లో లేదనమాట. సో చూశారు కదా, 8 కలర్స్ డార్క్ డిజైన్స్, అన్ని ఫ్లవర్ చార్ట్స్, ఒక్కొక్క డిజైన్ మొత్తం చూసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దండి. మనం ఆషాఢం ఆఫర్ ఇచ్చామంటే Ganesh sarees లో మళ్ళీ వచ్చే ఆషాఢం దాకా గుర్తుండిపోవాలి. ఈ రోజు నుంచి ప్రతిరోజు మన వీడియోస్ అనేది వస్తుంటే ప్రతిరోజు ప్రతి కొత్త ఆఫర్తో వచ్చేస్తాను మీ ముందుకి. మార్కెట్లో జనరల్ రేట్లు అమ్ముతారు, ఆ రేట్లు నేను అమ్మను. హోల్సేల్ రేట్లోనే మీకు డిఫరెన్స్ వేరియేషన్ చూపిస్తాను. ఓ ఇంత Ganesh sarees లో కొంటే ఇంత మిగులుతుందా, ఇంత ప్రాఫిట్ ఉంటుందా, 100% మీకు ఈ ఆషాఢంలో ఫుల్ సపోర్ట్ చేస్తాను. మీకు బెనిఫిట్, మీరు ఆనందపడే రేట్లు ఇస్తాను 100%. చూశారు కదా, స్టార్టింగ్ వీడియోలో అదిరిపోయింది. 179 ఎవరైనా ఇస్తారో బాక్స్ ఐటమ్ అడగండి 179 లో, నేను కూడా దానికి ఛాలెంజ్ చేస్తాను. 179 లో 100% ఇంత బెస్ట్ కలెక్షన్, డార్క్ చార్ట్, మీకు లైట్ చార్ట్ కూడా ఉందండి. ఇట్లా నాకు ఫ్లవర్స్ అన్ని ఫ్లవర్స్ అయిపోతున్నాయి అన్న, కొంచెం డిఫరెంట్ గా మార్చన్నా కూడా 8 డిజైన్స్ అని చెప్పాను చూసారా. ఆ 8 డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్. సో ఈ 12 + 8 20 డిజైన్స్ తో ఉంది. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసుకోండి. బేల్ టు బేల్ అయినా ఇదే రేట్ అండి. మళ్ళీ బేల్ టు బేల్ తీసుకున్నాను నాకు రేట్ మార్చనా అని దయచేసి అడగొద్దు. లాస్ట్ టైం కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు. మీరు ఒక చీర తీసుకున్నా, ఒక సెట్ తీసుకున్నా, బేల్ టు బేల్ తీసుకున్నా ఓన్లీ 179. ఇదేదో నేను లాభం కోసం పెట్టిన ఆఫర్ కాదు. ఏంటంటే ఇది మనకి Ganesh sarees నుంచి మంచి ఆఫర్స్ ఇవ్వాలి అని చెప్పి మీకు తెలియటం కోసం చెప్పే ఆఫర్లే అనమాట. ఈ డిజైన్లో కూడా చూసుకోండి, ప్రతి ఒక్కటి కూడా dark chart, dark chart, dark chart, 8 colours 8 colours అనమాట. 8 8 different different colours, catalogue, box, చీర, జాకెట్, పళ్ళు ఇన్ని వస్తున్నాయి మనకి 179 రూపీస్ లో. సో ఆషాఢం ఆఫర్ స్టార్ట్ అయిందా లేదా అని మీరే చెప్పండి నాకు, కమెంట్స్ లో చెప్పండి అనమాట. చూసారుగా రెండో డిజైన్ అది. థర్డ్ డిజైన్ కూడా చూసుకోండి. థర్డ్ డిజైన్ కూడా ఫుల్ డిఫరెంట్ గా ఉంది. పేస్టల్ చార్ట్ లో క్లాసిక్ కాంబినేషన్ తో ఉందన్నమాట. మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా నచ్చిద్దండి. ఎందుకంటే మన జనరల్ గా మేము చూసిన దాన్ని బట్టి మన లేడీస్కి ఏ డిజైన్స్ కావాలో మనకి ఆల్మోస్ట్ అర్థమైపోయింది. ఆ టైప్ లోనే మనం తీసుకొచ్చేసాం. కలర్ కాంబినేషన్స్ కూడా ప్రతిదీ కూడా మీకు ఇక్కడ చార్ట్ కి చార్ట్ కి కూడా మీకు వేరియేషన్ మారుతుంది చూసుకోండి.
ఫ్లవర్స్ కానీ డిజైన్స్ కానీ.
అంటే అన్నా మరి అన్ని అదే కలర్స్ వస్తే అన్ని డిజైన్స్ తీసుకోవాలి కదన్నా అనొచ్చు. సో ఆ భయం వద్దండి. ఈ 8 కలర్స్ వేరు, ఇక్కడ 8 కలర్స్ వేరు, ఇప్పుడు చూపించే 8 కలర్స్ వేరు. డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు మారిపోతుంది. చార్ట్ చార్ట్ కలర్స్ మారుతున్నాయి, డిజైన్స్ మారుతున్నాయి, టోటల్ ప్యాటర్న్ మారిపోతుంది. సో చూసారు కదా దీంట్లో ఫ్రూటీ క్లాసిక్ కలర్ చార్ట్ అన్నమాట. డార్క్లు కావాలా, లైట్లు కావాలా, మీకు ఏ చార్ట్ కావాలంటే ఆ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. కాకపోతే చిన్న కండిషన్ అండి, 179 పెట్టేశాను. బిల్ టు బిల్ రేట్ ఒక లెక్క చెప్పాలంటే వాస్తవంగా ఆఫర్లో 8 కలర్స్ తీసుకోవాలి, 8 colours తీసుకోవాలన్నమాట.
Okay,
చిన్న లిటిగేషన్ దీంట్లో, ఎందుకంటే దీంట్లో తీసుకోపోవడానికి లైట్ చార్ట్లు ఏమి లేవండి, అన్ని డార్క్ చార్ట్లే కాబట్టి సో తీసేసుకోవచ్చు. ప్రతి చార్ట్ కూడా చూశారు కదా, సూపర్ సూపర్ గా ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా వచ్చేసి మనకి సూపర్ సూపర్ గా ఉన్నాయి అన్నమాట. చూసారు 8 కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ కలెక్షన్ చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ డిజైన్ ఇట్లా మీకు 1 by 1 1 by 1 చూసుకుంటే ప్రతి ఒక్క డిజైన్ ప్రతి ఒక్క కలర్ కూడా మీకు కావాలని చూపిస్తున్నానండి ఈసారి. ఎందుకంటే అర్థం కావాలి మీకు కూడా. ప్రతి ఒక్క డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయా, డార్క్ ఉన్నాయా, లైట్ ఉన్నాయా, డిజైన్స్ ఎలా ఉన్నాయి, పల్లో బ్లౌజులు ఎలా ఉన్నాయి. సో ఎక్సలెంట్ గా ఉన్నాయి కాంబినేషన్స్ వచ్చేసి మీకు చూసారు కదా. ఈ కలర్ ఇప్పుడు దాకా రాలా, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు కలర్ చార్ట్సే కానీ ఇదిగోండి అన్ని క్లాసిక్ కలర్స్ అన్నమాట. డార్క్ అబ్బో అన్ని బాగున్నాయి ఈసారి Sarees మొత్తం. ఏంటంటే ఆషాఢ మాసంలో నాకు తెలిసి మీరు సేల్ మొదలు పెట్టాలి అనుకుంటే మన Ganesh sarees లో మన షిఫాన్ Sarees నుంచే స్టార్ట్ చేసేసేయండి. ఎందుకంటే ఇంతకన్నా బెస్ట్ ఆఫర్స్ బెస్ట్ కలెక్షన్ నాకు తెలిసి అయితే ఎవరు ఇవ్వలేరు కూడా ఈ కాస్ట్ లో. నేను మెన్షన్ చేస్తానండి with box, catalogue, dark chart.
boxed item, catalogue, light
ఇంత హెవీగా నాకు తెలిసి అయితే ఎవరు కూడా లేదు నాకు తెలిసి. చూశారు కదా కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో.
ఈ పింక్ ఇప్పుడు దాకా రాలా. ప్రతిదీ కూడా చూసుకోండి. మీకు వైన్ కలర్ కాంబినేషన్స్ కానీ, పింక్ కలర్ కాంబినేషన్స్ కానీ, స్కై కలర్ కాంబినేషన్స్ కానీ, డార్క్లు అన్ని, నావీ బ్లూలు కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ప్రతి ఒక్క డిజైన్ కూడా మీరు చూసినట్లయితే ఎక్సలెంట్ కాంబినేషన్స్ తో ఉంది. ఇంత బాక్సెస్ ఇంత హడావుడిగా ఎవరిస్తారు చెప్పండి 179కి? సో Ganesh sarees అండి. మీరు ఏంటంటే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉంటే మాక్సిమం వచ్చేసి షాప్ ను విజిట్ చేయండి. మీకు ఈ ఒక్క ఆఫర్లే కాదండి, మీకు ప్రతి sarees మీద కూడా ఆఫర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. 100% ఫుల్ హోల్సేల్ రేట్లు, ఫుల్ డిమాండింగ్ ప్రైజెస్ అన్నమాట. అన్ని డిమాండింగ్ sarees మొత్తం లెస్ రేట్లలో వచ్చేస్తాయి Ganesh sarees లో. సో మీరైతే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్నట్లయితే ఈ డిజైన్ చూసుకోండి ఒకసారి ఎంత బాగుందో. డిజైన్ కూడా క్లాసీ కాంబినేషన్ అనమాట, తీగమల్లి కాంబినేషన్ చాలా బాగున్నాయి అన్నమాట. సో గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్నట్టయితే మీరు మాక్సిమం మన షాప్కి వచ్చి విజిట్ చేసి, మన షాప్ నెంబర్ తెలుసు కదా, 130 City market అండి, గుంటూరు వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది మన మార్కెట్ కూడా. డైరెక్ట్ గా తెలుగులో ఉన్న వాటి కోసం తెలుగులో ఉన్న లెటర్స్ వెళ్ళి వచ్చేసేయండి అన్నమాట. సో మనకి షాప్కి వస్తే ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి దొరుకుతాయి అనమాట. ఒక కలెక్షనే కాదు, మనకి షాప్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరుకుతాయి కాబట్టి ఇలాంటి ఆఫర్లు ఏమున్నాయో ఎత్తుక్కొని మీకు తీసుకోవచ్చు. సో మాక్సిమం దూరం ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయండి. లేదు మా వల్ల కాదన్నా మేము ఆన్లైన్లో చూస్తామంటే మీరు ఆన్లైన్లో చూడండి. మీకు నచ్చిన ఐటమ్ వీడియో కాల్ చేసి, మీకు ఇది ఒక్క ఐటమే కాదు, జనరల్గా ఆఫర్లో ఉన్న ఐటమ్స్ మొత్తం చూపిస్తాం. రూపాయి వచ్చే లాభం వచ్చే ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ మొత్తం మీకు చూపిస్తాం అనమాట. తక్కువలో sarees ఇవ్వడం గొప్పతనం కాదండి, మంచి డిజైన్స్ మంచి sarees ఇవ్వడం గొప్పతనం అనమాట. అట్లా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. మేము ఏదో ఇచ్చేస్తున్నాం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అన్నట్టు కాకుండా మనం ఇచ్చే sarees మీరు అమ్ముతున్నారా లేదా, అమ్మగలుగుతారా లేదా, మార్కెట్లో అది ట్రెండింగ్లో ఉన్నాయా లేవా, అవి కూడా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. తక్కువ sarees పెట్టారంటే ఉపయోగం ఉంది మీకు సేల్ కాకుండా. సో ఈ ఐటమ్ మీకు వర్తబులా కాదా అని మీరే చెప్పండి. 100% 179 రూపాయలు. బయట సిలుకు చీర కొనడానికి వెళ్తే నార్మల్ రేట్లే చెప్తున్నారు, 250 నుంచి 350 రూపాయలు బాక్స్ లేకుండా చెబుతున్నారు. మనకి ఈ కలర్ కాంబినేషన్ లో ఇంత డార్క్ చాట్ వచ్చేసి ఇంత మంచి మంచి డిజైన్స్ మనకు 179 రూపాయల్లో వస్తాయా రావట్లేదా అని ఇక మీకే వదిలేస్తున్నా అన్నమాట.
చాలా వర్తబుల్.
సో 100% వర్తబుల్ అండి. ఎందుకంటే నాకు తెలిసి చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను, అది లాభమా నష్టమా తర్వాత సంగతే. సో ఆషాఢ మాసంలో అయితే బెస్ట్ బెనిఫిట్ ఆఫర్స్, అసలు మిస్ అవ్వద్దండి. కలర్స్ కాంబినేషన్ చూశారు కదా, అన్ని కొంచెం డిఫరెంట్ గా వదిలాడు. అంటే మీకు ఫ్లవర్స్ లో కూడా ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాడు అనమాట. జనరల్ ఫ్లవర్స్ కాకుండా కొంచెం కొత్త కొత్త పూలు యాడ్ చేసేసాడు ఈసారి. మీకు నార్మల్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర కొంటే జిఎస్టీలు అలాంటివి ఏమి ఉండవు. నెట్ రేట్ నేను ఎంత చెప్పానో ఇంటూ 8 అంతే. ఎన్ని sarees ఎన్ని తీసుకున్నారో అన్ని sarees, ఎంత చెప్పానో అంతా ఇంటూ ఎన్ని sarees అయితే అంతే. దానికి జిఎస్టీలు అవి ఈ మన దగ్గర ఎక్స్ట్రా యాడ్ ఆన్స్ అయితే ఉండవు అన్నమాట. నెట్ రేట్ ఏదైనా సరే. సో అది కూడా మీకు బెనిఫిట్ హోల్సేల్లో తీసుకునే వాళ్ళకి. మీకు తెలుసు హోల్సేల్లో అంటే మీరు జిఎస్టీలు అంటారు, అవి అంటారు. మరి నాకు జిఎస్టీ నెంబర్ లేదా అంటే నాకు జిఎస్టీ నెంబర్ ఉందమ్మా, నేను మినహాయించుకుంటున్నాను. దాంట్లో 10 రూపాయలు వచ్చే కాడ 2 రూపాయలే తింటాను. సో అది జిఎస్టీ నేను కట్టి తీసుకురావాల్సిందే, నాకేం ఫ్రీగా రాదు. కాకపోతే మీకు నేను వేయట్లేదు, అందరూ 10 రూపాయలు వచ్చేదాన్ని 10 రూపాయలు జిఎస్టీ కలుపుకొని 10 రూపాయలు లాభం 20 రూపాయలు తీసుకుంటే ఆ 10 రూపాయలతో పాటు 2 రూపాయలు కలుపుకొని 12 రూపాయలు తీసుకున్నాను అంతే. అంతకన్నా ఏం లేదు. నాకు వచ్చేది 2-5 రూపీస్ బెనిఫిట్ అంతే. సో అంతకన్నా తినడానికి కూడా ఏం లేదు 179 రూపాయలు దీంట్లో ఇచ్చి. సో ఇలాగే మనకి చూసారా కలర్ కాంబినేషన్ ఎంత ఎక్సలెంట్ గా ఉందో. డిజైన్స్ కూడా ఈసారి అద్దరిపోయింది అండి. నాకు తెలిసి అయితే ఇది మాక్సిమం బేల్ టు బేల్ తీసుకోవడానికి ప్రిఫర్ చేసుకోండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైనా సరే, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళైనా సరే, షాప్లో అయినా సరే మీరు ఆఫర్లు పెట్టుకోవడానికి సింపుల్ గా 250 అమ్మలేరా బాక్స్ ఐటమ్ ఎంత అయినా సరే. ఇంకోటి ఏంటంటే 1-2 sarees అయితే పడవమ్మా, మినిమం సెట్ తీసుకోవాల్సిందే. మీరు సెట్ తీసుకోండి, బేల్ తీసుకోండి, 179 రూపాయలకు రూపాయి కూడా తగ్గదు. ఓకేనా? ఆ రూపాయి కలిపి నాకు వేయటమే తప్ప నేనైతే తగ్గించిన అంతకన్నా, ఎందుకంటే దీంట్లో లాభం అయితే ఏం లేదు. కాకపోతే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. డిజైన్స్ అయితే అన్నీ బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగుంది, రేటు బాగుంది. ఆషాఢ మాసం వచ్చేసింది కాబట్టి సో ఇంక లేట్ ఎందుకు, రమ్మండి, వీడియో కాల్ చేసేసేయండి. వీడియో కాల్లో మీకు ఎమ్మనే రెస్పాండ్ అవుతాం కాబట్టి ఎమ్మనే మీకు నచ్చిన డిజైన్, నచ్చిన సెట్ సెలెక్ట్ చేసేసుకుని పంపించేసుకోవచ్చు. డిజైన్ చూసారా, మొత్తం 12 డిజైన్లలో 2 పేస్టల్ షేడ్స్ వచ్చినాయి. ఈ రెండో పేస్టల్ షేడ్, ఇందాక ఆల్రెడీ ఇక్కడ ఒకటి పేస్టల్ షేడ్ చూసాం అనమాట మనం. ఇదిగోండి, ఇది అనుకుంటా పేస్టల్, ఇది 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 పేస్టల్ షేడ్, ఇది ఒక పేస్టల్ షేడ్. 12 డిజైన్స్ లో 2 లైట్లు. సో లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకు కూడా మనం ఏం మినహాయించలేదన్నమాట. వాళ్ళకు కూడా మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చాం. మీకు లైట్ కావాలో డార్క్ కావాలో ఇక మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక అయితే 700 నుంచి 800 చీరలే వచ్చినాయండి, ఎక్కువ స్టాక్ అయితే లేవు మన దగ్గర, అది కూడా చెప్తున్నాను. 800, 799 చెప్పాను కదా, అంతే ఆ శారీసే ఉన్నాయి. 8,000 కొట్టినాయి. మాక్సిమం బేల్ టు బేల్ తీసుకోవడానికి కానీ, మాక్సిమం 4-5 సెట్లు తీసుకోవడానికి కానీ ట్రై చేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ రేట్ కాబట్టి. సో పెద్ద రేట్ ఏం కాదు, క్యాలిక్యులేట్ చేసుకోండి. 8 × 179 ఎంతో, పెద్ద రేట్లు ఏం కావండి. కానీ ఆఫర్ శారీస్లో మాత్రం నెంబర్ 1 గా పనిచేస్తాయి. మన గుడి ప్రతిష్టలు కూడా వస్తున్నాయి, పెట్టుబడులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా శ్రావణ మాసం అంటే ఇంకా చెప్పేది ఏముంది, ఇంకా అన్ని డిజైన్స్ కూడా ఒకసారి డిజైన్ బాగున్నాయి. ఒకసారి క్వాలిటీ కూడా ఒకసారి పట్టుకొని చూడండి. ఇదిగోండి, ఒకసారి క్వాలిటీ కూడా పట్టుకొని చూడండి, మీకు అర్థమైపోద్ది డిజైన్స్ ఎలా ఉందో. నేను చెప్పడం కాదు, మీ మాటల్లో కూడా ఒకసారి వాళ్ళకి మన వ్యూవర్స్ చూస్తే వాళ్ళకి కూడా క్లారిటీ వస్తుంది అనమాట.
చాలా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ గా అసలు క్వాలిటీ అసలు ఎట్లా ఉందో చెప్పండి, అసలు ఫీల్ ఎలా ఉందో చెప్పండి.
చాలా రిచ్ ఫీల్ లాగా ఉందండి. చాలా స్మూత్ గా ఉంది, నిజంగా బటర్ లాగే అంత స్మూత్, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. డిజైన్స్ వైజ్ గా కూడా చాలా హ్యూజ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు. కంప్లీట్ గా ప్రతి క్యాట్లాగ్ కూడా మనకు ఓపెన్ చేసి షేర్ చేస్తున్నారు కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Because వీడియోలోనే మనకి 12 క్యాటలాగ్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా స్టిల్ 8 క్యాటలాగ్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి అనమాట. ఆ 8 క్యాటలాగ్స్ కూడా చూడాలి అంటే కనుక ఒకసారి వీడియో కాల్ అయితే చేయండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ అనమాట. కంప్లీట్ గా మనకి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. 2 2 ఫ్లవర్స్ లాగా చిన్న బంచెస్ లాగా అయితే ఇచ్చారు. కంప్లీట్ గా ఇవన్నీ డార్క్ షేడ్స్, లైట్ షార్ట్ అన్ని అయితే వచ్చేసినాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. మనకి ఏమైనా కస్టమైజేషన్ పర్పస్ గా యూస్ చేసుకోవాలి అన్నా కానీ చాలా బాగుంటుంది. Because చాలా మంది పిల్లలు మదర్ అండ్ డాటర్ కాంబోగా కానీ కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్ కానీ యూస్ చేసుకోవడానికి ఇలాంటి Sarees కూడా చాలా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. జస్ట్ 179 అనమాట. కంప్లీట్ క్యాటలాగ్ సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. వీటిలో కలర్ కాంబినేషన్స్ మీకు ఇప్పుడు దాకా చూపించిన కలెక్షన్స్ ఏమైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. మీకు ఏ కలెక్షన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ వన్ మోర్ డిజైన్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా మనకి కొంచెం డస్టీ మ్యాచింగ్ అయితే వచ్చింది. డార్క్ షేడ్ కి కాకుండా పేస్టల్ షేడ్స్ కి కాకుండా ఐస్ క్రీమ్ చాట్ అంటారు కదా, సో ఆ ఐస్ క్రీమ్ చాట్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ క్యాటలాగ్స్ మినిమం 8 sarees వస్తాయి ప్రతి క్యాటలాగ్ కి. సో కంప్లీట్ గా 8 కలర్ చార్ట్ అయితే మనం తీసుకోవాలన్నమాట. మంచి branded item and box item with catalogue, butter chiffon అనమాట. క్వాలిటీ అయితే చెప్పుకోని అసలు లేదు, అంత స్మూత్ గా అయితే ఉందన్నమాట. వీటిలో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. వీటిలో ఏది నచ్చిందో కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి అండి. ఈ
చూసారు కదా మీరు 12 డిజైన్స్, 8 8 కలర్ చార్ట్, ఇంకా 8 డిజైన్స్ అయితే అప్ టు పెండింగ్ లో ఉన్నాయి అనమాట. మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు ఆ 8 డిజైన్స్ కూడా చూపిస్తాను. మీకు ఎన్ని డిజైన్స్ కావాలి, మీకు 5 క్యాటలాగ్స్ కావాలా, 6 క్యాటలాగ్స్ కావాలా, 10 కావాలా, లేకపోతే బేల్ టు బేల్ కావాలా, మీ ఇష్టం. Best offer, benefit offer, only limited offer అనమాట. ఓన్లీ 1 or 2 days మాత్రమే ఉంటుంది అనమాట ఈ ఆఫర్ కూడా. ఎక్కువ స్టాక్ లేదు, ఎందుకంటే మనం ఎంత తక్కువలో ఆఫర్ పెట్టినప్పుడు ఏంటంటే ఎంత ఎక్కువ టైం అయితే స్టాక్ ఉండదు. ఆల్రెడీ ప్రీవియస్ గా కూడా మనం చూసాం Cotton sarees కానీ ఫ్యాన్సీలో కానీ ఆఫర్లు పెట్టిన Sarees ఏదైనా సరే. సో ఆషాఢ మాసం మనం ముందుగా స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ముందుగానే ఆఫర్ ఇచ్చేసాం కాబట్టి నాకు తెలిసి 800 Sarees కూడా మిగలవు కాబట్టి సో త్వరగా చేయండి చేసేవాళ్ళు కూడా. సో నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.